Hi friends, welcome to our channel. జన కూడా చెప్తూ ఉంటాడు, రామ్ని కాపాడారు అంటే కనుక ఆ టీచర్ మన ఇంట్లో ఉండటమే కరెక్ట్. చెప్పు మహా, టీచర్ని లోపలికి రమ్మని చెప్పు అని అనటంతో మహా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అందరూ కూడా టీచర్ వైపే మాట్లాడటంతో తప్పేదేమీ లేక సరే టీచర్ లోపలికి రండి అని తప్పని పరిస్థితిలో కష్టంగా చెప్తూ ఉంటుంది. ఇక టీచర్ని లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది మహాలక్ష్మి. రామ్ చెప్తాడు, చాలా thanks పిన్ని, రండి టీచర్ అని చెప్పి సీత రామ్ ఇద్దరూ కూడా లోపలికి తీసుకువెళ్తూ ఉండగా సీత అంటుంది, ఇలాగా ఊరికనే తీసుకువెళ్ళటం కాదు, మా టీచర్ని సన్మానించి లోపలికి తీసుకువెళ్ళాలి అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు సన్మానాలు అవి ఇవి ఎందుకు సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరి మా టీచర్ని అవమానించి పంపించారు కదా, ఇదివరకు నాకు టీచర్ మాత్రమే, డ్యాన్స్ నేర్పిన టీచర్, కానీ ఇప్పుడు మీ అబ్బాయిని కాపాడిన తల్లి లాంటి వారు అవమానించి పంపించారు కాబట్టి ఇప్పుడు సన్మానించాలి. సన్మానం అంటే మీరు అనుకున్నట్టుగా శాల్వాలు దండలు వేసి కాదు, హారతిచ్చి లోపలికి ఆహ్వానించాలి అని చెప్తూ ఉంటుంది సీత. మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. సీత చెప్తుంది కదా అర్చన, వెళ్ళి హారతి తీసుకొని రా అని పంపిస్తుంది. అర్చన వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది. రామ్ సీత ఇద్దరు కలిసి టీచర్ని లోపలికి పిలుస్తూ తీసుకువెళ్తూ ఉండగా సీత అంటుంది, ఆగండి చిన్నత్తయ్య, హారతి ఇవ్వాల్సింది మీరు కాదు మహాలక్ష్మి అత్తయ్య అని చెప్పడంతో రామ్ కూడా చెప్తూ ఉంటాడు, అవును పిన్ని, మీరు హారతిస్తేనే బాగుంటుంది, నాకు ప్రాణాలు కాపాడిన అమ్మని, అమ్మతో సమానమైన మీరు హారతిచ్చి పిలిస్తేనే బాగుంటుంది అని చెప్తూ ఉంటాడు. ఇంకప్పుడు మహాలక్ష్మి సరే అని చెప్పి హారతి తీసుకొని టీచర్కి హారతిచ్చి బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానిస్తుంది. సీత చాలా పొంగిపోతూ ఉంటుంది. రామ్ సీత ఇద్దరు కలిసి టీచర్ని లోపలికి తీసుకొని వెళ్తారు. నా మాట మన్నించి ఇక్కడి వరకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది టీచర్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు టీచర్ తోటి. ఇది మీ ఇల్లే అనుకోండి టీచర్, మీరు కాపాడిన మీ అబ్బాయి ఇల్లు అంటే మీ ఇల్లు లాంటిదే, మీరు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు అని సీత టీచర్కి చెప్తూ ఉంటుంది. రండి టీచర్, మీ గదిలోకి తీసుకువెళ్తాను అని రామ్ సీత ఇద్దరు కలిసి టీచర్ని తీసుకువెళ్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి చాలా కోపంగా ఉంటుంది. చలపతి అంటాడు, అమ్మయ్య సీతమ్మ ఏం చేస్తుందా అనుకున్నాను, ఎట్టకేలకి తీసుకువచ్చేసింది టీచర్ని అని చెప్పడంతో రేవతి కూడా అంటుంది, ఏదో అపశకునం జరుగుతుందని అనుకున్నారు, కానీ అంతా మంచి జరిగింది కదా అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మిని చూసి. అన్నంత పని చేసింది అని చెప్పి అర్చన కూడా అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. తన కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ సీత ఎలాగైతేనే ఆ టీచర్ని మళ్ళీ తీసుకువచ్చింది. నేను ఎంతో ప్లాన్ చేసి కష్టపడి ఆ టీచర్ని బయటికి పంపించేశాను, కానీ మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి తిరిగి వచ్చింది అని చెప్పి చాలా కోపంగా ఉంటుంది. అసలు ఈ టీచర్ ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నేను అంత అవమానించి పంపించిన మళ్ళీ ఇంత ఇదిగా వెనక్కి ఎలా వచ్చింది? ప్రాణాలు కాపాడింది అని అంటున్నారు. అంటే ఒకప్పుడు నేను రామ్ ప్రీతిలని కాపాడి ఇంటికి ఎలా దగ్గరయ్యానో ఇప్పుడు అదే ప్లాన్తో టీచర్ మళ్ళీ రామ్ని కాపాడిందా? కావాలనే దగ్గరవుతుందా? ఈ ఇంటికి తనకి ఏంటి సంబంధం? అసలు ఈ టీచర్ ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సీత వస్తుంది. మహాలక్ష్మి దగ్గరికి చిటికి వేసి మరీ పిలుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి చాలా కోపంగా ఉంటుంది. ఏంటి అత్త, నేను ఇచ్చిన జలక్ ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చాలా కోపంగా చూస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక అప్పుడు సీత అంటుంది, ఏంటి నన్ను కొట్టాలనిపిస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. మీరు టీచరు ఇంట్లో నుంచి బయటికి పంపించేశారు నేను లేని టైంలో. అప్పుడు మీరేమన్నారు? నేను తిరిగి వచ్చాక రాముడికి హనుమంతుడు తోడైనట్టు నీకు మీ టీచర్ తోడైంది, అందుకే తోక కట్ చేశాను అని అన్నారు కదా, అందుకనే నేను ఇలా చేశాను. నాకు టీచర్కి రాముడికి హనుమంతుడికి ఉన్న సంబంధం కాదు, కృష్ణార్జునుల సంబంధం. అంటే భక్తుడికి దేవుడు తోడన్న మాట. వాళ్ళిద్దరూ బావ బావమరుదులు. నాకు టీచర్ అలాంటి దేవత లాంటి సమానం. కంగారు పడకండి, మా ఇద్దరికి ఉన్నది సంబంధం బంధుత్వం. ఎలాగా అంటే ఏ మేనత్తో పిన్నో కాదు, నాకు మామని ప్రాణాలు కాపాడింది అంటే అమ్మలాంటి వారు మామకి, నాకు అత్తలాంటి వారన్నమాట అని చెప్తూ ఉంటుంది. మా సంబంధం అలాంటిది. నాకు ముచ్చటగా ముగ్గురత్తలు, ఒకటి మా సుమతి అత్తమ్మ, రెండోది మీరు, మూడోది ఇప్పుడు మా టీచర్ అన్నమాట. నేను ముగ్గురు అత్తల ముద్దుల కోడళ్ళన్నమాట అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏయ్ సీత అని చెప్పి అరిచేలోపు సీత అంటుంది, ఆగండి, మీరు డైలాగులు లేవు, మీకు ఓన్లీ ఎక్స్ప్రెషన్సే. మీకు స్క్రీన్ ప్లేలో ఏమి డైలాగులు రాయలేదు, ఇందులో డైలాగులంతా నాకే అని చెప్తూ ఉంటుంది. నేను డైరెక్షన్ని, నేను ఏదైనా చేయగలను అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఊరుకోండత్తా, మీకు ఏజ్ బార్ అయిపోవట్లేదు, మీకు బోరు కొట్టట్లా, మీరేమైనా అమృతం తాగినా అనుకుంటున్నారా ఏంటి? మీకు ఇక నుంచి ఏమి డైలాగులు లేవు. ఇన్ని రోజులు మీరు దెబ్బ కొట్టారు, ఇప్పటి నుంచి నేను దెబ్బ కొడతాను, చూస్తూ ఉండండి అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంక నుంచి మీరు తొక్కి పెట్టిన రాళ్ళని మీ తలకే తగిలేటట్టుగా చేస్తూ ఉంటా. అవును, నిన్న రాత్రి ఏంటత్తయ్యా మా అక్కని పంపించి మా తొలి రాత్రి చెడగొట్టారు కదా, నన్ను మామని ఎవ్వరు విడతీయలేరు, చూస్తూ ఉండండి అని సవాలు విసిరి మరీ వెళ్తుంది. ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, సీత ఆ మాట ఎందుకన్నది, నాకు తొక్కిపెట్టిన రాళ్ళు నా తలకే తగిలేలా చేస్తుందని అంటుంది. అసలు సీతకి ఏం నిజం తెలిసింది, ఏం చేయబోతుందని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. సీత రేవతి దగ్గరికి వెళ్ళి కొత్త చీర పువ్వులు అన్నీ ఇచ్చి తొందరగా రెడీ అవ్వమని చెప్తూ ఉంటుంది. ఎందుకు సీత అని రేవతి అడగటంతో, నీకు పెళ్లి చూపులు లాంటివి, కానీ ఈసారి నేను ఏర్పాటు చేశాను, మహాలక్ష్మి అత్తయ్య కాదు అని చెప్తూ ఉంటుంది. ఎందుకు సీత, ఏంటి పెళ్లి చూపులు అంటున్నావు, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది. నీకు సస్పెన్స్ సర్ప్రైజ్, తినబోతు రుచులెందుకు, తొందరగా రెడీ అవ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రేవతి. ఇక సీత మాటని కాదనలేక రెడీ అవుతూ ఉంటుంది. అక్కడ అర్చన ఈ మాటలు విని కిందకి వెళ్ళి మహాలక్ష్మితో జనాతో అందరితో చెప్తుంది సీత ఇలా చేస్తుందని చెప్పి. ఇక సీత కిందకి వచ్చాక అందరూ అడుగుతూ ఉంటారు, ఏం చేస్తున్నావు, రేవతికి పెళ్లి చూపులేంటి, అది నువ్వు ఏర్పాటు చేయటం ఏంటి, తను పెళ్లి చేసుకోనని చెప్పింది కదా అని అందరూ అడుగుతూ ఉంటారు. సర్ప్రైజ్ అందరికీ అని చెప్పడంతో ఏం చేయబోతున్నావు చెప్పు సీత అని రామ్ కూడా అడుగుతూ ఉంటాడు. సర్ప్రైజ్ మామ, చూస్తూ ఉండు అని చెప్పడంతో రాజ్యమా అక్క అన్నీ ప్రిపేర్ చేసావా, స్వీటు హాటు నేను చెప్పినవన్నీ అని హడావిడి చేస్తూ ఉంటుంది. సాంబాతో కూడా అక్కడ ఫ్లెక్సీ కట్టిస్తుంది. ఎందుకు ఇవన్నీ అని అడగటంతో సీత అందరినీ బయటికి రమ్మంటుంది. అక్కడ ఫ్లెక్సీ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. Welcome to Kiran అని రాసి ఉంటుంది. తిను రావటం ఏంటి, నువ్వు ఆ ఫ్లెక్సీని నా ఇంటి ముందు కట్టడం ఏంటి అని మహాలక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు తన ఇంటికి రాబోతున్నాడు, అందుకనే గ్రాండ్ welcome చెప్పడానికే చేశాను అని అనటంతో కిరణ్ కారులో నుంచి దిగుతాడు. అక్కడ అందరూ కిరణ్ని చూసి ఆశ్చర్యపోతారు.
రామ్ సీత ఇద్దరూ కలిసి welcome చెప్తారు కిరణ్ని, లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు. నువ్వెందుకు వచ్చావు మా ఇంటికి అని మహాలక్ష్మి అడగటంతో, బాగున్నారా మహాలక్ష్మి గారు, జనార్దన్ గారు అని అడుగుతూ ఉంటాడు కిరణ్. మమ్మల్ని పేరు పెట్టి పిలుస్తావా, మేడం సార్ అని అనలేవా అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఒకప్పుడు మీకు మేనేజర్ని కాబట్టి మేడం సార్ అని పిలిచాను, కానీ ఇప్పుడు నా కిందే నలుగురు మేనేజర్లు ఉన్నారు, 400 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, 4000 మంది ఉన్నారు అని చెప్తూ ఉంటాడు కిరణ్. మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని సీత చెప్తూ ఉంటుంది. తను లోపలికి రావడానికి వీల్లేదని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంతకీ ఎందుకు వచ్చావు అని అడగటంతో ఇక కిరణ్ అలా ఏమని సమాధానం చెప్తాడో, రేవతిని పెళ్లి చేసుకొని తీసుకువెళ్తాడా కిరణ్? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.